Hi friends, welcome to Voice of Godavari. Mahashivaratri వస్తుంది కదండి. పట్టిసీమలో మహాశివరాత్రి ఐదు రోజుల పాటు చాలా ఘనంగా చేస్తారండి. ఈ పట్టిసీమని చిన్న కాశీ కింద కూడా పిలుస్తారండి. ఇది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలంలో ఉన్నదన్నమాట. ఈ పట్టిసీమలో VeerabhadraSwamy చాలా ఫేమస్ అండి. ఈ Temple వచ్చేసి గోదావరి ఒడ్డున దేవకోట పర్వతంపై VeerabhadraSwamy వెలిసాడనమాట. ఈ Pattiseema వెళ్ళడానికి సీతానగరం మండలం వంగలపూడి అలానే రామచంద్రపురం గ్రామం నుంచి కూడా వే ఉందండి. ట్రాక్టర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అలానే నడిచి కూడా వెళ్ళొచ్చు. సో మేమైతే భీష్మ ఏకాదశి రోజు కళ్యాణం చూడడానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కళ్యాణం చాలా బాగా చేస్తారనమాట. సో అలానే దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఈ గుడి వచ్చేసి చాలా పురాతనమైన గుడి అండి. మొత్తం రాతితో చేసిన గుడి అనమాట. చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అండి అసలనే. భీష్మ ఏకాదశి రోజు VeerabhadraSwamy ని భద్రకాళి అమ్మవారితో వివాహం జరిపిస్తారండి. సో ముందుగా అయితే VeerabhadraSwamy ని గోదావరి దాటి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తారనమాట. అక్కడ కట్న కానుకలు అన్నీ మాట్లాడుకుని భద్రకాళి అమ్మవారితో సమేత VeerabhadraSwamy ని మళ్ళీ తిరిగి దేవకోట పర్వతంపై తీసుకొచ్చి అక్కడ వివాహం జరిపిస్తారనమాట. సో ఈ పల్లకిలో తీసుకెళ్ళి తీసుకురావడం ఉత్సవం అయితే చాలా బాగుంటుందండి. ఆ పల్లకిని మోయడానికి అయితే జనాలు అయితే దెబ్బలాడేసుకుంటారనమాట. ఆ పల్లకిని మోస్తే చాలా మంచిదంటండి. సో అదైతే కళ్యాణం కూడా చాలా బాగా చేస్తారండి. మొత్తం అన్నీ కూడా వివరంగా చెప్తారనమాట.
ఆ అశౌచం అనేటువంటి దాన్ని పట్టుకుంటుంది.
మంత్రాల దగ్గర నుంచి అన్నీ వాటి మీనింగ్తో సహా చెప్పి చేస్తారు.
మరి ఇదంతా ఎలా తొలగిపోతుంది అయ్యా అంటే, ఇందాక మనం మూడు కలశాల్లో పుణ్యాహవాచన చేసి ఆ నీటిని ఆ ద్రవ్యాలంతా ఈ స్థలం అంతా కూడా వారికి ఆ అర్పణ ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి చల్లడం జరిగింది.
చాలా బాగుంటుందండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.
తద్వారా వారికి ఆ శుద్ధి అనేటువంటిది ఏర్పడుతుంది. కానీ ఇంకా కొన్ని అశౌచ దోషాలు, అపవిత్రతలు అన్ని కూడా మనల్ని పట్టి మన దీక్షను భగ్నం చేస్తూ ఉంటాయి. అటువంటివన్నీ తొలగాలి అంటే వాటి నుంచి రక్షణ కోసం రక్షాబంధనం మొట్టమొదటిగా.